జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్ యోగి నాగరాజ్ గౌడ్ ఈరోజు స్థానిక ముఖ్యోత్సవాలయంలో వినియోగదారుల హక్కులు పర్యవేక్షణపై అవగాహన సదస్సుకు హాజరు కావడం జరిగింది ఈ కార్యక్రమానికి రాముడు గారు తర్వాత మద్దయ్య గారు హాజరయ్యి ఈరోజు కార్యక్రమానికి రావడం జరిగింది ముఖ్యంగా ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడుతున్న విషయం ఏమనగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ తీసుకొని వచ్చి రైతులు భూములన్నీ రీసర్వే చేయడం వల్ల రైతుల భూములు బెల్లంత అయిపోయి తక్కువ ఎక్కువ జరిగి అప్పట్లో ఉన్న సర్వేర్లు గ్రామ సర్వేర్లు మండల సర్వేర్లు కూడా ప్రభుత్వానికి ఉత్తాసరికి నిజమైన భూమి లబ్ధిదారుల భూములను ఆన్లైన్ నందు తొలగించడం జరిగింది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అప్పటి చంద్రబాబు నాయుడు గారు ముందు ఒక అమెండ్మెంట్ చేశాడు ఏం చేశాను మేము ప్రభుత్వం లేకొచ్చినా వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి చెప్పినట్టునే ఒక నెలకి అసెంబ్లీ తీర్మానం చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేయడం జరిగింది ఆ రద్దు చేసిన తర్వాత ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి వెంటనే గవర్నర్ ఆమోదం కూడా జరిగింది అయితే ఇంతవరకు కూడా ఇంతవరకు ఆ ల్యాండ్ రేటింగ్ యాక్ట్ రద్దయినా కూడా ఏదో ప్రజల యొక్క భూములు ఆన్లైన్ నందు జరగడం లేదు ఆన్లైన్ నందు ఎక్కించడం కానీ చేయడం కానీ లేదు వాళ్ళకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ తర్వాత ఇప్పుడు ప్రభుత్వం వేసే నష్టపరిహారం కూడా రాకుండా చేసినారు తర్వాత భూములు రెండు కావడం లేదు చాలా మంది రైతులు రెండు కాక బ్యాంక్ నోటీసులు తీసుకొని ఎంతోమంది మానసిక చోపు రైతులు రాష్ట్రంలో పద్దెనిమిది వేల ఆరు వందల మంది రైతులు కూడా చనిపోవడం జరిగింది తర్వాత బ్యాంకులో ఇన్వాల్వ్ కావడం లేదు బిడ్డ పెండిని పెట్టుకొని కొంతమంది తమ భూముల్ని తిరిగి అమ్ముకోవాలని చెప్పి చెప్తే ఆన్లైన్లో లేనందువల్ల రిజిస్టర్లు సబ్ రిజిస్టర్లు రిజిస్టర్ చేయడం గొప్ప వల్ల పెండింగ్ ఆగిపోయినాయి పిల్లల చదువులు ఆగిపోయినాయి ఎంతో మంది ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ముఖ్యంగా ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రావడం వల్ల పేద రైతుల భూములు డీజీ ల్యాండ్లు బంజర్ భూమి ఇవన్నీ కూడా ఆన్లైన్ అందరూ తీసేళ్తారు దాదాపు ప్రభుత్వం వచ్చి ఆ పద్దెనిమిది నెలలు అవుతున్న ఇంతవరకు ల్యాండ్ టెట్లు దానికి పోయినా సర్వేలు కానీ ఏవెంబో అధికారులు కానీ ఎమ్ఆర్ఓ కానీ వాళ్ళ భూములను రీసర్వే చేసి తిరిగి భూములు ఎక్కించడం లేదు గ్రామ సభలు మూడు సార్లు పెట్టారు రసీదులు ఇచ్చిన తప్ప ఎవరి భూమి కూడా ఎక్కడం లేదు ఇందులో ఉదాహరణకి ఇప్పుడు మీ భూమి ఎవరైనా ఇది మనకు భూమి ఆన్లైన్లో పంపించుకుంటున్నారా కష్టపడేయాలకి దానికి తెప్పించుకోవడం ఈ మీకు నష్టపడేది ఏమైనా అన్యాయదు పేరు రాములు అరాశీరాములో ఒక రైతు షుగర్ బీపీ జాస్టర్ ఉంది అనారోగ్యానికి గురైనారు ఆయన భూమిని ఇంతవరకు ఆన్లైన్ ముందు సంపేపించుకోవడం కానీ రైతులకు సంబంధించిన ఎటువంటి కూడా పరిహారం చేయడం లేదు ఎక్కువ పాతల కాలం నుంచి ఉన్న భూములు ఈ రోజు ఆన్లైన్ నందు బెల్లం చేయడము కొంతమంది అన అపరిచిత వ్యక్తులు పేరు మీద భూములు ఎడము వాళ్ళు ఊర్లో లేకుండా కూడా ఇట్లా జరుగుతున్నాయి మీకేందరినా అంటే అందుకే భూమి అందుకని ప్రభుత్వం నుంచి నష్టపోయేది ఉన్న సరిగ్గా పర్లేదు ఇట్లా ఈ విధంగా రైతులు ఎంతోమంది ఎన్నో రకాల నష్టపోతున్నా కూడా ఈ ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు పదిహేను నెల అయినా ఇంతవరకు ఏమి ఎటువంటి ఇది నష్టపరిహారం ఇవ్వడం లేదు ఆన్లైన్లో భూములు రైతుల యొక్క భూములు ఆన్లైన్లో ఎక్కించుకోకూడదు కూడా అధికారులు రెవెన్యూ అధికారులు సర్వేలు కూడా విధంగా చేస్తున్నారు ఇలా కూడా చాలామంది చనిపోయే పరిస్థితి ఉంది ప్రస్తుతం ఇరవై వేలు పీఎం కిసాన్ రైతు బలసారి రెండు కలిపి రైతుల ఖాతాలో వేస్తా అంటున్నాడు ఇప్పుడు కానీ వేస్తే రైతులకు ఒక్క రూపాయి రాదు దయచేసి మేము హెచ్చరిస్తున్నాము భూములన్నీ ఎక్కించిన తర్వాతనే నష్టపరిహారం కూడా వేయాల ఆ డగానే ఏ ఉంటే ఖచ్చితంగా రేపు రాబోయే గ్రామ పంచాయతీ ఎబ్బిడీసీ జబ్బిడీసీ ఎన్నికలలో ప్రజలు ఖచ్చితంగా ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఆ రోజు వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ప్రజలకు కూలగొట్టడం జరిగింది తిరిగి టైటిలింగ్ యాక్ట్ పోయి కూడా పద్దెనిమిది నెలలు అవుతున్నా ఇంతవరకు ప్రజలకు భూములు ఎక్కేయడం లేదు ఎందుకు ఎక్కేయడం లేదు తర్వాత రిజిస్టర్లు కావడం లేదు తర్వాత ఆన్లైన్లో బ్యాంకులో తీసుకున్న డబ్బులు విన్నవ్ చేయలేకపోతే రైతులు వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ చర్య తీసుకొని తీసేసిన రైతుల భూములను ఎక్కించాలని కోరుకుంటూ ఈ రైతు భూములు ఎక్కించడానికి ప్రజా సంఘాలు వామపత్ర సంఘాలు రెండు సంఘాలు ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు కూడా పోరాటం చేయాలా పార్టీలకు అతీతంగా కూటమి నేతలు కూడా ప్రభుత్వానికి ప్రతిపక్షాలు ఇప్పేలా అంజారా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు రాష్ట్ర మంత్రులు అందరూ కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపించి ఇంతవరకు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా పట్టించుకోవడం లేదు ఆన్లైన్ టైటిలింగ్ యాక్ట్ పోయి కూడా భూములు రైతుల భూములు ఎట్టియకుండా రైతు ఆత్మహత్యలకు కారణమవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఆ పేరు ఏ నగరాజు నేను అందారాజు కూడా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను